ఓకే, నెక్స్ట్ అంటే ఇంకో బాగా ఇంకో ట్రెండింగ్ ఉంది.
నెక్స్ట్ ఇంకో ట్రెండింగ్ ఇప్పుడు డిజిటల్ అరెస్ట్. డిజిటల్ అరెస్ట్ అంటే మనకేమి, it is not proper, మామూలుగా పోలీస్ చేసే అరెస్ట్ కాదు అది. డిజిటల్ అరెస్ట్ అంటే మా దగ్గర జరిగిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రిటైర్డ్ ఎంప్లాయ్, వాళ్ళ మిస్సెస్ ఓల్డ్ ఏజ్ 70 years, వాళ్ళ మిస్సెస్ రిటైర్డ్ టీచరు, ఆమె డయాలసిస్ పేషెంటు, క్యాన్సర్ పేషెంటు, ఇతను డయాలసిస్ పేషెంటు.
అయ్యో,
వీళ్ళ ఇద్దరు పిల్లలు ఫారిన్లో ఉంటారు. వీళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఒకరోజు ఒక వాట్సాప్ మామూలు కాల్ వస్తుంది, మీరు వెంటనే మీ ఆధార్ కార్డ్స్ వాళ్ళకి ఎలా వచ్చాయి అనేది మనం తర్వాత ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. ఆధార్ కార్డ్స్ ఎందుకంటే మనము ఏ షాపింగ్ మాల్ పోయినా మన ఆధార్ కార్డ్ తీసుకొని మీకు లాటరీ వేస్తాము, అవి వేస్తాము, ఇవి వేస్తామని ప్రతిదీ మన పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంటారు. దీనిలలో ఎప్పుడూ మన పర్సనల్ డీటెయిల్స్కి ఎదుటి వ్యక్తికి ఇవ్వకూడదు. ఈ ఇవ్వడం వల్ల ఇవి ఎక్కడి నుంచి ఎక్కడికి షేర్ అవుతాయో మనకు తెలియదు. ఇలా సైబర్ క్రిమినల్స్ వరకు ఈ మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ వెళ్తాయి. వాళ్ళు వీళ్ళకి సంబంధించిన రెండు ఆధార్ కార్డు డీటెయిల్స్ వాళ్ళకి పెట్టి మీ ఆధార్ కార్డు బేస్ చేసి కొంత మాదక ద్రవ్యాలు బుక్ అయినాయి ఫారిన్ నుంచి, మిమ్మల్ని ఫస్ట్ ఇన్వెస్టిగేట్ చేయాలి అనే చోటు నుంచి స్కైప్ యాప్ డౌన్లోడ్ చేయించారు. స్కైప్ యాప్లోనే వీళ్ళని పెట్టుకొని వాళ్ళ అకౌంట్లో ఉన్న అమౌంట్ని, వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన అమౌంట్ని దగ్గర దగ్గర 70 lakhs తీసుకోవడం జరిగింది. ఆయన ఇద్దరు పేషెంట్సే. కానీ ఇలా మేము దాంట్లో దీన్నే డిజిటల్ అరెస్ట్ అంటారు. అంటే ఇంట్లో నుంచి బయటికి పంపించరు. మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వెంటనే మేము మిమ్మల్ని మా వాళ్ళు అటాక్ చేస్తారు అంటారు. మీన్ వైల్ ఇలా చేసిన వ్యక్తి ఫస్ట్ ఒక ఆఫీసర్గా వస్తాడు, తర్వాత వెంటనే ఒక యూనిఫామ్లో సిబిఐ ఆఫీసరు స్కైప్లోకి వచ్చేస్తాడు. తర్వాత నార్కోటిక్ డ్రగ్స్ అంటారు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటారు, ఆల్ పెట్టేస్తారు. దాంట్లోనే high court judgements, supreme court judgements, it is purely confidential, మీరు ఎవరికి చెప్పకూడదు అనేది ఒక ఆర్డర్ కాపీ పంపిస్తారు వీళ్ళకి. అన్నీ ఫేకే.
అంటే కోర్టు అన్నీ కూడా సెట్టే.
వీళ్ళని డిజిటల్గా అంటే స్క్రీన్ మీదనే అరెస్ట్ చేసేస్తారు. వీళ్ళు ఎవరికి చెప్పకూడదు, మీరు ఎవరికి ఫోన్ చేయకూడదు, ఎవరితో కాంటాక్ట్ లేకుండా చేస్తారు.
ఒకవేళ చెప్పితే ఏమవుతుంటారు?
చెబితే అలర్ట్ అయిపోతారు. వాళ్ళకి ఆడ డిజిటల్ అరెస్ట్ అనేది కట్ అయిపోతుంది, వీళ్ళు అలర్ట్ అవుతారు.
వాళ్ళు ఏం చెప్తారంటే చెప్పితే ఏం చేస్తాం అని భయపడతారు వాళ్ళు.
మిమ్మల్ని వెంటనే మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు మీ సరౌండింగ్లోనే ఉన్నారు, మీరు చెప్పిన వెంటనే మా వాళ్ళు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. వీళ్ళు అంటే సమాజంలో పెద్దలు, కొద్దిగా బాగా వాల్యూస్ ఉన్న వాళ్ళు, ఏదన్నా మమ్మల్ని అరెస్ట్ చేస్తే మాకు కానీ మా పిల్లలు కానీ ఎంత బ్యాడ్ నేమ్ అనే దాని మీద వీళ్ళు ఆ డిజిటల్ అరెస్ట్కి విక్టిమ్స్ అవుతున్నారు.
మీకు వచ్చిన కేసులో ఏం జరిగిందండి?
మాకు వచ్చిన కేసులు ఇలా జరిగిన కేసులోనే మేము మా వెస్ట్ సిఏ కానీ, మన ఎస్పీ గారు, మా వెస్ట్ సిఏ కానీ, మా Cyber Crime ఇన్స్పెక్టర్ గారిని మన హర్షవర్ధన్ సార్ గారు ఇండోర్ పంపించడం జరిగింది. దాంట్లో 33 లక్షలకు గాను 33 లక్షలు రికవర్ చేయడం జరిగింది.
ఎలా అండి? సాధారణంగా సైబర్ క్రైమ్లో డబ్బులు పోతే రికవర్ కావు కదా.
కానీ ఇది మామూలు మీరు చెప్పింది 100% వాస్తవమే. ఎలా యాక్సిడెంట్లో గోల్డెన్ అవర్స్ ఉంటాయో, మనం 108కి గోల్డెన్ అవర్లో చేయమంటారు. ఎంత ఎర్లీగా చేస్తే మనం ఆ ప్రాణాన్ని ఎలా రక్షించగలమో, సైబర్ క్రైమ్లో కూడా గోల్డెన్ అవర్స్ ఉంటాయి, గోల్డెన్ టైం ఉంటుంది. మీకు Cyber Crime జరిగిన వెంటనే కనుక మా దృష్టికి తీసుకొని 1930 కాల్ చేయడం, లేదంటే cybercrime.gov.inకి కానీ ఇన్ఫామ్ చేస్తే మేము వెంటనే మీరు ఏ ఏ అకౌంట్స్కి వేశారో వాటిని మా MHA, Minister of Home Affairs, all financial ఇన్స్టిట్యూషన్స్తో, all బ్యాంక్స్తో ఒక క్లబ్గా అయింది. దానికి ఒక కోఆర్డినేషన్ సెంటర్ని ఎవ్రీ సిఐడి ఆఫీస్లో, ఎవ్రీ స్టేట్ సిఐడి ఆఫీస్లో పెట్టడం జరిగింది. అక్కడ ఒక 10 to 15 members ఈ కాల్స్ అన్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. మనం గోల్డెన్ అవర్స్లోనే, గోల్డెన్ టైంలో కనుక మనం ఎంత ఎర్లీగా మనం చెప్పగలిగితే ఈ రెఫరెన్స్ నెంబర్స్ ద్వారా మీ అమౌంట్ ఏ ఏ బ్యాంక్ అకౌంట్స్కి వెళ్ళింటుందో ఆ బ్యాంక్ అకౌంట్స్ని ఇమ్మీడియట్గా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మీ దగ్గర వచ్చిన కేసులో దాన్ని ఎలాగా ఫ్రీ చేశారు? అసలు వ్యక్తిని పట్టుకున్నారా లేదా?
నా వ్యక్తిని పట్టుకున్నాము, ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు అంతా మనకు 7 years లోపల కేసెస్ మనకు వస్తున్నాయి కాబట్టి ఓన్లీ నోటీస్ ఇవ్వాలి కాబట్టి అది లేదా మాకు ఇక్కడ మా డిజిటల్ మా సైబర్ టీం ఒకటి సెట్ చేశారు, మా ఎస్పీ గారు సెట్ చేశారు.
ఆ వ్యక్తి అంత ఈజీగా దొరికాడండి మీకు? వేరే స్టేట్లో దొరికాడా?
వీళ్ళు ఎప్పటికప్పుడు మాకు వెళ్ళే టీంకి గైడ్ చేస్తూ వాళ్ళ లొకేషన్స్ తీసుకుంటూ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో సగం అమౌంట్ ఫ్రీ చేసిన అమౌంట్ని రికవర్ చేశాము. తర్వాత వీళ్ళు ఎవరైతే ట్రాన్స్ఫర్ చేశారో వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రికవర్ చేయడం జరిగింది.
ఓకే సార్, మీరు ఇండోర్ అని చెప్తున్నారు, క్రిమినల్ క్రైమ్ చేసిన వ్యక్తి అక్కడ ఏమైనా సెటప్ ఉందా లేదా ఇంట్లోనే కూర్చొని చేస్తున్నాడండి?
వీళ్ళు 100% వీళ్ళల్లో ఇప్పుడు మేము పోయిన దానిలో పెద్ద సెటప్ లేదు, కానీ ఇన్ జనరల్లో సైబర్ క్రైమ్స్లో ఖచ్చితంగా సెటప్ ఉంటుంది. ఇవి మనం పడిన ఈ హ్యూజ్ అమౌంట్స్ అప్ టు మన ఇండియా నుంచి మ్యాక్సిమం కంబోడియా కానీ దుబాయ్లో కానీ లాంచ్ అయ్యే విధంగా వీళ్ళు మల్టిపుల్ అకౌంట్స్కి మనము మనకు ఎప్పుడు మనకు డౌట్ రాదు, ఎందుకంటే ఒక అకౌంట్కి వేయించరు వీళ్ళు. ఇలా మ్యూల్ అకౌంట్స్ అంటారు. అంటే ఇప్పుడు కొంతమంది ఆర్థికంగా వీక్ ఉన్న పర్సన్స్ దగ్గర, ఇప్పుడు ఆటో డ్రైవర్స్ కానీ ఏదైనా కూలీ పని చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక 5,000 ఇచ్చి వాళ్ళ పాన్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళ అకౌంట్స్ తీసుకుంటారు వీళ్ళు. Those are called as mule accounts అంటారు. ఆ మ్యూల్ అకౌంట్స్ ద్వారా ఈ అమౌంట్ వేసుకుంటారు. మనం పోయి ఆ అకౌంట్స్ని చెక్ చేసి అక్కడ మనకు పొటెన్షియల్ పర్సన్స్ ఉండరు.
కాబట్టి అవి వాటి దగ్గర నుంచి
సార్, వాళ్ళకి ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకుంటారు కదా, తీసుకున్నందుకు వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తారా లేదు?
అలా 100% ఇచ్చే తీసుకుంటారు.
మరి వాళ్ళు కూడా క్రైమ్ చేసినట్లే కదా?
క్రైమ్ చేసినట్టే కానీ those are వాళ్ళు కూడా విక్టిమ్స్, సపోర్టర్స్.
అంటే మెయిన్ కాదు, సపోర్టర్స్ అంతే. సార్, మీరు వెళ్ళిన ఇండోర్ ప్లాంట్లో కోర్టు సెటప్ ఇవన్నీ ఉన్నాయా అక్కడ ఏమన్నా?
అలా లేవు లేవు లేవు, వీళ్ళకి అలా చేయలేదు. వీళ్ళు ఫస్ట్లోనే అంటే చూసిన వెంటనే భయపడి మొత్తం వేసేశారు. వేసిన అమౌంట్ని మనం సగం ఫ్రీ చేసాము, సగము మల్టిపుల్ అకౌంట్స్ నుంచి రికవర్ చేయడం జరిగింది.
ఓకే సార్, మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ఒకటి ఉంది, డిజిటల్ అరెస్ట్, ఇవి కాకుండా ఇంకేమున్నాయి ట్రెండింగ్ క్రైమ్?
ఇప్పుడు మెయిన్ ట్రెండింగ్ ఏమో డిజిటల్ అరెస్టే అండి. ఎవరు ఒక సమాజంలో ఎవరికైతే బాగా పేరుంటుందో, ఓల్డ్ ఏజ్ అంటే ఎవరినైతే విక్టిమైజ్ చేయగలమో, అంటే మనం చేసే మాటల ద్వారా ఎవరైతే విక్టిమైజ్ చేస్తారో అలాంటి వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు. ఒక 100 మందిలో ఒక్కరు విక్టిమైజ్ అయినా కూడా 1 కోటి నుంచి 2 కోట్లు 3 కోట్ల వరకు వాళ్ళు లాగేస్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్లోంచి
ఓకే సార్, మీరు చెప్తున్నట్లుగా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి టార్గెట్ చేశారు వాళ్ళు, లేదా వేరే వాళ్ళకి చేశారు ఎవరికైనా డిజిటల్ అరెస్టు అని ఫోన్ వచ్చిందంటే అది నమ్మమంటారా నమ్మొద్దంటారా?
అంటే
ఒకటి, ఒకవేళ నమ్మి చేస్తే ఏం చేయాలి? నమ్మకుండా ఉండాలంటే ఆ ప్యానిక్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
ఎక్కడ డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదండి. ఎవరు పోలీస్ ఎప్పుడైనా అరెస్ట్ అనేది 100% ఫిజికల్ అరెస్టే ఉంటుంది, డిజిటల్ అరెస్ట్ ఉండదు. అది పదము వాళ్ళని డిజిటల్లో ఫ్రీ చేస్తున్నారు కాబట్టి డిజిటల్ అరెస్ట్ అని అంటున్నాం మనం. ఒక వర్డ్ పెట్టుకోవడం జరిగింది. దీనికి భయపడాల్సిన పని లేదు. ఆన్లైన్లో ఎవరు మనల్ని అరెస్ట్ చేయరు. మనం దేనికి భయపడాల్సిన పని లేదు. మన ప్రమేయం లేకుండా మన ఆధార్ కార్డుతో ఎలాంటి క్రైమ్ జరిగినా మనకు దానికి సంబంధమే ఉండదు. మనం ఇన్వాల్వ్ కాలేదు అని మనం నమ్మితే వాడు ఎంత భయపెట్టినా కూడా మనం భయపడకుండా వెంటనే 1930 కానీ 112 కానీ కాల్ చేస్తే పోలీస్ యాక్టివేట్ అవుతుంది. అది మీకు మేము చెప్తాం అదే is it correct అన్నాడని.
ఓకే
100కు 100% అవన్నీ ఫేక్ కాల్సే.
ఓకే. కొంతమందికి సడన్గా ఒక వీడియో కాల్ వస్తుంది, అవతల అమ్మాయి నూడే నిలిచి కూర్చుంటుంది, ఇతను ఈ వ్యక్తి కూడా నూడు చేయిస్తుంటుంది. తర్వాత అమ్మాయి సూసైడ్ చేసుకుందనో లేదా ఇంకొకరికి రీజన్ చెప్పు ఇంకొక పోలీసు వస్తుంటారు. అటువంటి క్రైమ్ని ఎలాగ మనం ఐడెంటిఫై చేయాలి? అది క్రైమా కాదా? ఆ అమ్మాయి నిజంగా కాదా, నూడా లేదా?
అలాంటి క్రైమ్స్ కూడా జరిగాయి, కానీ మన దగ్గర రిపోర్ట్ కాలేదంటే చేయడానికి కూడా కొంతమంది వస్తారు, చెప్తారు. అలాంటి క్రైమ్స్ రిపోర్ట్ వరకు రారు, ఓన్లీ ఓరల్గానే చెప్తారు.
అదే ఆ కంప్లైంట్ ఇస్తే సిగ్గుపోతుందని కొంతమంది రారు.
యా అని చాలామంది రారు. అది కంపల్సరీ రెప్యుటేషన్ ఫ్రాడ్ కూడా, ఈ రెప్యుటేషన్ డ్యామేజ్ చేయడానికి కూడా ఎలాంటి వ్యక్తులను వాళ్ళు టార్గెట్ చేసుకుంటారంటే, సమాజంలో వాల్యూస్ ఉండి వాళ్ళని డీఫేమ్ చేస్తే చేస్తామని చెప్తే మనకు ఇన్కమ్ అమౌంట్ ఇస్తారనే వాళ్ళని టార్గెట్ చేసుకొని ఫస్ట్ పరిచయాలు పెట్టుకుంటారు.
అటువంటి అటువంటి ఉచ్చులు చిక్కుంటే ఏం చేయాలి?
అమ్మాయిలాగా పరిచయం పెట్టుకుంటారు. మెల్లగా అది వీడియో కాల్ లాగా చేస్తారు. నెక్స్ట్ నూడ్ కాల్ చేస్తారు. వీళ్ళని నూడ్ కాల్ చేయమంటారు. దాన్ని రికార్డ్ చేసి ఇక వీళ్ళని చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరైనా కంప్లైంట్ చేస్తే అలాంటివి ఏ ప్లాట్ఫామ్లో వీళ్ళు అప్లోడ్ చేసినా డిలీట్ చేసే విధానం ఉంది. మనం Cyber Crime మన గవర్నమెంట్ మెయిల్ ఐడీస్ నుంచి మనం లెటర్స్ పెడితే అలాంటి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ వాళ్ళు ఏ ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేసినా కూడా మనకు డిలీట్ చేస్తాము సైబర్ క్రైమ్లో. కాబట్టి దానికి భయపడాల్సిన పని లేదు. కానీ అలాంటిది వరకు పోకూడదు. మనం అన్నోన్ పరిచయాలు డిజిటల్లో అన్నోన్ పరిచయాలు అసలు పెట్టుకోకుంటే చాలా సేఫ్టీ.
సరే, ఇంకా అలిపిరిలో వచ్చిన ఛాలెంజ్ ఏంటండి? కేవలం డిజిటల్ అరెస్ట్ ఉందా, ఇంక వేరే క్రైమ్ ఏం కనిపిస్తుందా?
మెయిన్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అదే మెయిన్ డిజిటల్ అరెస్టే. మోర్ ఓవర్ ఈ క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్స్ కూడా చాలా జరుగుతున్నాయి, ఓటీపీ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. మోర్ ఓవర్ ఈ రీసెంట్ ట్రెండ్స్లో ఇంతకుముందు సెల్ ఫోన్ పోయేది మనకు. సెల్ ఫోన్ పోయిన వెంటనే సెల్ ఫోన్ పోయేది, ఆ వాల్యూనే ఉండేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏమంటే సెల్ ఫోనే బ్యాంక్ మనకు. సెల్ ఫోన్లోనే మనకు అన్నీ ఉంటాయి.
అవును.
సెల్ ఫోన్ సిమ్ తీసేసి వాడి దగ్గర ఉన్న సెల్లులో సిమ్ వేసుకొని దాంట్లో ఫోన్పే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఓటీపీతో ఫోన్పే యాక్టివేట్ చేసుకొని దాంట్లో నుంచి కూడా ఈ సైబర్ ఫ్రాడ్ చేస్తున్నారు. అంటే మన దగ్గర ఉన్న అమౌంట్ అంతా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. కాబట్టి ఈ లేటెస్ట్గా జరుగుతుంది ఇది. కాబట్టి అలా ఏదన్నా సెల్ ఫోన్స్ పోయిన వెంటనే మనం సిమ్ బ్లాక్ చేయడం, అకౌంట్ బ్లాక్ చేయడం. ఫస్ట్ సిమ్ బ్లాక్ చేస్తే అకౌంట్ వరకు పోవాల్సిన పని లేదు. అది చేస్తే చాలా ఇంపార్టెంట్
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, తిరుపతిలో రైల్వే స్టేషన్లు కానీ బస్ స్టేషన్లో కానీ ట్రైన్లు వచ్చిన వాళ్ళందరూ కూడా ట్రైన్ ఎక్కడొక బస్సు హడావులు ఉన్నప్పుడు ఎక్కువగా పీపీలు అంటే పిక్ పాకెటింగ్ జరుగుతుంటాయి. ముఖ్యంగా మీరు చెప్తున్న సెల్ ఫోన్ పోయిందంటే ఇంకా ఆడి జీవితం సగం పోయినట్లే, అంతే కదా.
పోయినట్టు. ఎందుకంటే సెల్ ఫోనే ప్రపంచంలో కాదు, మన బ్యాంక్ డీటెయిల్స్, మన పర్సనల్ డీటెయిల్స్ కూడా ఉంటాయి.
ఒకవేళ అవును రన్నింగ్లో ఉన్నప్పుడు ఆ టెన్షన్లో ఫోన్ పోయింది అనుకోండి, దిగి తిరుపతిలో కంప్లైంట్ ఇవ్వాలా లేదా రన్నింగ్లోనే కంప్లైంట్ ఇచ్చుకోవచ్చా?
అవన్నీ మనకు cybercrime.gov.inలో కంప్లైంట్ చేయొచ్చు. లేదంటే జిఆర్పి వాళ్ళకి ప్రతి చోట మనకు రైల్వే స్టేషన్లో కానీ ప్రతి నెంబర్ ఉంటుంది వాళ్ళకి కంప్లైంట్ చేసే విధానము. బయట కూడా పోయిన వెంటనే ఫస్ట్ చేసే విధానం కంప్లైంట్ కంటే మన సిమ్ను బ్లాక్ చేయడం, తర్వాత కంప్లైంట్ ఇచ్చే విధానం వస్తే వాళ్ళ పర్సనల్ డాటా డ్యామేజ్ కాదు, వాళ్ళ బ్యాంక్ డాటా థెఫ్ట్ కాదు. మనకు ఆ ఇన్స్ట్రుమెంటు ఇప్పుడు మనకున్న మాకు మొబైల్ హంట్ అనే ఒక అప్లికేషన్ ఉంది. ఆ మొబైల్ హంట్ ద్వారా భారతదేశంలో వాళ్ళు ఎక్కడ అమ్మినా కూడా IMEI ద్వారా మేము ట్రేస్ చేయడం జరుగుతుంది. ఎప్పటికైనా వాళ్ళ సెల్ ఫోన్ని మేము ట్రేస్ చేస్తాం. కానీ పోయిన అమౌంట్ రికవర్ చేయడం కొద్దిగా కష్టం. రికవర్ చేయగలము, చేయలేకపోవచ్చు కూడా కొన్ని సందర్భాల్లో. కాబట్టి ఫస్ట్ సెల్ ఫోన్ పోయింది అంటే సిమ్ బ్లాక్ చేయడం బెస్ట్.
ఓకే, ఇంకా తిరుపతి అలిపిరి రూరల్ ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఇంకా డ్రోన్ టెక్నాలజీ ఎలా వాడుతున్నాం, ఏ విధంగా ఉపయోగపడుతుంది మీకు?
ఇంత మా హర్షవర్ధన్ సార్ ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఆయన మానసపుత్రిలాగా డ్రోన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. మేము పోని ప్రదేశాలకు కూడా మేము పోయే లోపలే వెళ్ళిపోయే పరిగెత్తా వెళ్ళిపోతారు. అలాంటి చోట్లకు కూడా డ్రోన్ని పంపించడము, డ్రోన్ ద్వారా ఇప్పుడు ఈ ఫ్లైఓవర్, మనకు ఫ్లైఓవర్ కట్టారు, ఫ్లైఓవర్ మీద కేక్ కటింగ్స్ ఎక్కువ జరిగేవి. మనం పోయే లోపల వెళ్ళిపోయేవాళ్ళు.
హుహు. హ్మ్.
ఈ మధ్య అంటే preventive action, prevention is better than cure అని మనము ఎక్కడ ఇలాంటి యాక్టివిటీస్లో మేము ఫస్ట్ మా ద్వారా మా సార్ ఐడెంటిఫై చేయడం జరిగింది.
అవును.
ప్లేసెస్ ఎక్కడెక్కడ ఈ విధంగా కేక్ కటింగ్స్ ఉంటాయంటే, ఈ కేక్ కటింగ్ చేసుకోవడం అనేది మనము అది ఎందుకో ఇప్పుడు రోడ్ల మీద కేక్ కటింగ్ చేసుకోవాలా అనే ఒక కొత్త విధానం వచ్చింది. అది తప్పేం కాదు, కానీ రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. స్పీడ్గా వచ్చే వాళ్ళు వాళ్ళ ప్రాణానికి కూడా నష్టపోతారు.
ఆ! కేక్ కటింగ్‌తో ఆగిపోడు. ఇంకోటి ఇంకోటి స్టార్ట్ అవుద్ది కదా!
ఇంకా ఏదేదో చేస్తారు, గందరగోళం చేస్తారు, అక్కడ ఉన్న ట్రాఫిక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తారు.
ఆ!
ఇలా మేము మా సార్ ఫస్ట్ మా జ్యూరిడిక్షన్లో ఏ ఏ పాకెట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పాకెట్ డైలీ ఒక డ్రోను మా సబ్ డివిజన్కి ఒక డ్రోన్ ఇచ్చారు సారు, స్పాన్సర్ చేయించి ఒక డ్రోన్ ఇచ్చారు. అన్నీ మేము ఐడెంటిఫై చేసిన ప్రతి ప్లేసు ప్రతిరోజు టచ్ చేస్తుంది.
హుహు.
ఇప్పుడు అలాంటి పాకెట్స్ అంతా ఇప్పుడు క్లీన్గా ఉంటున్నాయి.
హ్మ్.
ఇవి కొత్త స్పాట్కి పోయినప్పుడు మళ్ళీ మేము ఐడెంటిఫై చేస్తున్నాం.
అంటే వాడికన్నా ముందు వాడితో పాటు మీరు వెళ్తున్నారు.
అది చాలా బాగుంది. ప్రజల్లోంచి కూడా చాలా అప్రిషియేషన్ వచ్చింది ఆ డ్రోన్ వల్ల, చాలా అప్రిషియేషన్ వచ్చింది.
హ్మ్.
నిన్న మాకు గణేష్ నిమజ్జనాలు జరిగితే దాంట్లో కూడా ఎక్కడ ప్రెజర్ ఎక్కువ ఉంది, ఎక్కడి నుంచి ఇంకా వస్తున్నాయి, ఎక్కడ రావలేదు, ఎక్కడ ఈ డీజే డ్యాన్సులు చేస్తున్నారు, ఇవన్నీ ఐడెంటిఫై చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది మామూలు ఫిజికల్గా ఒక చోట ఒక ఇద్దరు బ్లూ కోట్స్ పోతూ ఉంటారు, ప్రతి చోటికి పోలేరు.
హ్మ్.
ఈ టోటల్ తిరుగుతూ మాకు వచ్చే ఇన్ఫర్మేషన్ మా వాళ్ళకి గైడ్ చేయడము చాలా బాగుంది.
హ్మ్. సార్, అదే డ్రోను డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ పట్ల గాని, గంజాయిలో సేవిస్తున్న అది ఏ విధంగా ఉపయోగపడుతుందండి?
టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం. గంజాయి అదే అలాంటి మామూలుగా ప్రతి ఒక్కరిని అలర్ట్ చేసి దాంట్లోనే సైరన్ వచ్చి స్ప్రెడ్ వాళ్ళని పారిపోయేలాగా చేస్తున్నాము.
హ్మ్.
కానీ ఇలా మీరు చెప్పినట్టు డ్రగ్స్ కానీ ఇలాంటి వాళ్ళని పట్టుకోవాలంటే చాలా హై లెవెల్ పైన ఫ్లై అవుతూ మాకు ఇన్ఫర్మేషన్స్ మేము సరౌండ్ చేసి పట్టుకుంటున్నాం. దానికి మాకు బాగా ఉపయోగపడుతుంది.
హుహు. ఇప్పుడు ఓకే పట్టుకున్నారా అలాగా?
అయ్యో చాలా చాలా పట్టుకున్నాము.
ఓకే. సార్, ఫైనల్‌గా చెప్పండి. తిరుపతిలో ప్రజలు గాని, ఎక్కడైనా సరే, ఏ ప్రజలైనా సరే సైబర్ క్రిమినల్స్ పాలిట పడకుండా ఉండాలంటే సింపుల్‌గా మీరు ఇచ్చే టిప్స్ ఏంటండి?
అన్నోన్ లింక్స్ ప్రెస్ చేయకూడదండి. మెయిన్ అన్నోన్ లింక్స్, మనకు బయట నుంచి వచ్చిన లింక్స్ అంటే మనకి ఏవైతే ఇష్టపడతామో అలాంటి మ్యాటర్స్కి సంబంధించిన లింక్స్ వస్తాయి. అన్నోన్ లింక్స్ ప్రెస్ చేయకూడదు. అన్నోన్ వ్యక్తులకి ఓటీపీ చెప్పకూడదు. మన పర్సనల్ డాటా బయట ఎవ్వరికీ షేర్ చేయకూడదు. మీకు ఇలా ఇది కాకుండా ఏది మీకు Cyber Crime అయింది, మాకు ఏదైనా నష్టమైంది అన్నప్పుడు వెంటనే గోల్డెన్ అవర్స్లోనే, గోల్డెన్ టైమింగ్లోనే 1930 కాల్ చేయాలి. చేసిన వెంటనే మేము యాక్టివేట్ అవుతాం.
పబ్లిక్ అలర్ట్ చేయడం అనేది పోలీసులు అంటే కేసు అవ్వడం, ఇన్వెస్టిగేట్ చేయడం కాకుండా ఇందాక మీరు చెప్పినట్లుగా prevention is better than cure.
ఆన్లైన్లో ఉన్నట్లుగా ఉండమంటారా, ఆఫ్లైన్లో ఉన్నట్లుగానే ఉంటే ఏది బెస్ట్ అండి మనం సేఫ్గా ఉండాలంటే?
సేమ్ మనం ఆఫ్లైన్లో ఏ విధంగా అయితే మనం అలర్ట్గా ఉంటామో ఆన్లైన్లో అలా అలర్ట్గా ఉంటే మనకు Cyber Crime మనకు జరగదు, మనం విక్టిమైజ్ కాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనమే పోతూ ఉంటాము, ఒక అన్నోన్ వ్యక్తి, ఒక అమ్మాయికి ఒక అన్నోన్ వ్యక్తి వెళ్ళి మీతో నేను ఫ్రెండ్షిప్ చేయాలి, మీ నెంబర్ ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు, అబ్బాయిలు కూడా ఎవరు ఇవ్వరు. ఒక అన్నోన్ పర్సన్ వచ్చి మనకు అడిగితే ఇవ్వరు. అదే ఆన్లైన్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడుతూనే వీళ్ళ పర్సనల్ డేటా అంతా షేర్ చేస్తున్నారు. దీనివల్ల కంపల్సరీ సైబర్లో విక్టిమైజ్ అవుతారు. ఇదే కాకుండా మనం ఫైనాన్షియల్గా తీసుకున్నప్పుడు ఒక ఏటీఎం నుంచి కానీ ఒక బ్యాంక్ నుంచి కానీ బ్యాంక్లో సీల్ వేసిన కట్ట తీసుకున్నా కూడా ఆ 100 ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటాం.
అవును.
కానీ మనము ఆన్లైన్లో ఒకరికి ఓటీపీ చెప్పేటప్పుడు కానీ ఒక మనీ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కానీ ఒకటికి 10 సార్లు కూడా మనం చెక్ చేసుకొని మనం ఎందుకు ఆ వ్యక్తికి ఇస్తున్నాము అని చెక్ చేసుకుంటే ఆఫ్లైన్లో ఏ విధంగా అయితే మనం అలర్ట్గా ఉన్నామో ఆన్లైన్లో కూడా ఆ విధంగా అలర్ట్గా ఉంటే మనం సైబర్ విక్టిమైజ్ కాకుండా ఉంటాం.